హల్లెలూయా. సంతోషంగా, ఉత్సాహంగా, మరి కొద్ది రే నా తలకాయ మీద పోతుంది, అంత తలకాయ మీద పోవడం ఏందిరా? సమయం చాలా దాటి వెళ్ళిపోతూ ఉంది. ప్రశస్తమైన దేవుని వాక్యానికి వెళ్ళబోయే మునుపు ఒక కీర్తన పాడుకుందాం. అంటే ఒకప్పటి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం, ప్రస్తుత తెలంగాణ, మొట్టమొదటిగా ఈ హోసన్నా పరిచర్యలకి ప్రారంభం అని ఒకటి గనక మనం ఒక పిన్ పాయింట్ గనక పికప్ చేస్తే అది 1990 మే నెల అని చెప్పడంలో ఏ సందేహం లేదు. అంటే 35 సంవత్సరాల క్రితం దైవజనులు యేసన్న గారు మే నెల మూడో వారం ముంబై వెళుతూ వెళుతూ యేసన్న గారు ఫ్రెడన్న తుఫాను కారణంగా సికింద్రాబాద్లో దిగి ఓ 2-3 గంటలు కూర్చొని తర్వాత యేసన్న గారికి ఒక ప్రేరేపణ రావడం, ఆ తర్వాత చిన్నప్పటి సేవలో స్నేహితుడైన సేవకుని కలవడం, ఆ దిశగా అడుగులు పడ్డాయి 35 సంవత్సరాల క్రితం. ఆ రోజున యేసన్న గారు ఫ్రెడన్న వాళ్ళిద్దరూ ముంబై వెళుతూ వెళుతూ ఇక్కడ తుఫాను కారణంగా ట్రైన్లు రద్దయినందువలన 2 రోజుల పాటు ఇక్కడే ఆగిపోయి ఆ సేవకునితో మాట్లాడి నిదానంగా పరిచర్య ప్రారంభించారు. కాలక్రమేణా హోసన్నా మినిస్ట్రీస్ పరిచర్యలో ఈ విధంగా శాఖోపశాఖలుగా విస్తరింపు చేశారు ప్రభు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సందర్భంలో కూర్చొని ఆలోచిస్తూ ఉన్నప్పుడు అవన్నీ గుర్తొచ్చి ఫ్రెడన్ లేకపోవడం ఒకంత బాధ అయినా ఆయన ఎక్కడున్నా ఆయన మనస్సు ఈ మందిరంలో తిరుగుతూ ఉంటుందని తెలుసు నాకు.
కొంచెం టైమ్స్ స్కెడ్యూల్స్ సెట్ కాక రాలేకపోయారు. అయినా ఒకప్పటి ఆ ప్రయాస, ఎందుకంటే రాత్రింబగళ్ళు నిద్రాహారాలు మాని దశాబ్దాల పాటు చేసిన పరిచర్యకు ప్రతిఫలమే ఇవాళ ఈ విధంగా చూడగలుగుతా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఒక కీర్తన పాడుకుందాం. రమేష్ పాస్టర్ గారు నేను కలిసి ఒక కీర్తన, వెంటనే దైవజనులు రాజు పాస్టర్ గారు దేవుని వాక్యాన్ని అందిస్తారు. వర్తమానం ముగించిన తర్వాత బాప్తీసాల కార్యక్రమం ఉన్నట్టు మీకు తెలుసా? బాప్తీసాల కార్యక్రమం ఉన్నట్లు తెలుసా? మంచిది.